సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని సీసీఐ కేంద్రంలో పత్తి కొనుగోలులో అక్రమాలు జరిగినట్లు వస్తున్న ఆరోపణలపై జిల్లా మార్కెటింగ్ అధికారి నాగరాజు, జిల్లా వ్యవసాయ అధికారిని రాధిక విచారణ జరిపారు. ఏఈఓల సంతకాలను ఫోర్జరీ చేసి సాగు టోకెన్లతో సీసీఐకి పత్తి విక్రయించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెటింగ్ కార్యాలయంలో జిల్లా అధికారులు, సిబ్బంది రికార్డులు పరిశీలించారు. ఫోర్జరీ వ్యవహారాన్ని లోతుగా విచారిస్తున్నామని ఆమె తెలిపారు.
సంతకాలు ఏఓ సంతకాలు ఫోర్జరీ అయినాయి అని కొన్ని మాల్ ప్రాక్టీస్ జరిగిందని కాటన్ మీద దాన్ని ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. ఒక బుక్ అయితే ఏవో ఇక్కడ ఏఎంసీ నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. కానీ ఆ బుక్లో ఏఈఓ సిగ్నేచర్స్ అని చెప్పి పెట్టున్న ఫస్ట్ పేపర్ వీళ్ళకి వస్తుంది కదా ఏఎంసీకి, అది వెరిఫై చేస్తే ఆ సంతకాలు ఏఈఓ సంతకాలు కాదు. మరి అవి ఎవరు ఫోర్జరీ చేసి ఇక్కడ ఏఈఓ పేరు మీద ఇచ్చారో తెలియదు. బుక్ ఏవో హ్యాండ్ ఓవర్లో ఉంది కాబట్టి మరి ఆ ఏవో ఏమో నాకు సంబంధం లేదు, నేను ఇవ్వలేదు అంటున్నారు. సో అవి ఎంక్వైరీ చేద్దాము, ఎట్లా వీళ్ళు రిజిస్ట్రేషన్ అని చేసుకున్నారు, ఎంత 18 పర్మిట్స్కి డౌట్ ఉంది. ఆ డౌట్ని ఫార్మర్స్ దగ్గర కూడా వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని వచ్చాము. వీళ్ళు కరెక్ట్గా పత్తి పెట్టారా, కొంతమంది ఏమో పెట్టలేదు, వేరే వాళ్ళే తీసుకొచ్చాము అని చెప్తున్నారు.